హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు మా ఫ్రెండ్ అని పరిచయం చేస్తున్నాను అనమాట, ప్రోలిక అని చెప్పి. ప్రోలిక తన ఫ్రెండ్స్ గురించి ఏదో చెప్తుందంటండి. నాకు చాలా ముఖ్యమైన ఫ్రెండు. తన తన ఫ్రెండ్స్ గురించి ఏదో చెప్తుందంట, మీరు కూడా వినండి. విని ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా అలాంటి స్వీట్ మెమరీస్ ఉంటే షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి friends.
Hi friends, I'm friend of Kavitha. నేను ఇప్పుడు మీకు అందరికీ ఫైవ్ కప్స్ యొక్క స్టోరీ చెప్తున్నాను. ఏంటబ్బా ఈ పిచ్చిది వన్ టూ త్రీలు రాకోకుండా ఫోర్ కప్స్ పెట్టి ఫైవ్ కప్స్ అంటుందని నేను థింక్ చేస్తున్నారా? Don't think about, I will explain that. ఇక్కడ ఫోర్ ఉన్నాయండి. Actually I lost one cup. ఈ ఫైవ్ కప్స్ నాకు ప్రైజ్ వచ్చాయండి. సారీ సారీ యాక్చువల్గా నాకు కాదు, మా ఫ్రెండ్స్కి వచ్చాయి. వాళ్ళని అడిగి నేను తీసుకున్నానో లేకపోతే వాళ్ళు ఇచ్చారు, ఇప్పుడు చెప్తాను. మా నేను కడప శ్రీహరి డిగ్రీ కాలేజ్లో డిగ్రీ చదివానండి. మా college strength two thousand five two thousand పైనే ఉంటారనమాట. మాకు ఇయర్లీ వన్స్ కాలేజ్ సెలబ్రేషన్ చేస్తారనమాట. ఆ కాలేజ్ డే అనమాట. ఆ కాలేజ్ డే అప్పుడు మాకు కొన్ని గేమ్స్ పెడతారనమాట. ఆ గేమ్స్లో టగ్ ఆఫర్ గేమ్ పెట్టారు. ఆ టగ్ ఆఫర్ గేమ్కి టెన్ మెంబర్స్ అనమాట. మా రూమ్ మా రూమ్మేట్స్ కూడా టెన్ మెంబర్స్ అండి. చాలా మమ్మల్ని పెద్ద రూమ్ రౌడీస్ అంటారండి. మేము ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్. కాలేజ్లో ఏ ఫంక్షన్ ఏ ఈవెంట్ పెట్టినా మేమే ముందుండి అన్ని పనులు చూసుకుంటామండి. పనులు అంటే ఇంట్లో లాగా పనులు కాదండి, ఏదైనా డెకరేషన్ పనులు, ఏదైనా ముగ్గేసేవి, ఇలా నెంబర్ ఆఫ్ ఫన్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ మేమే దగ్గరుండి చూసుకుంటామండి. సో ఇప్పుడు ఈ ఫైవ్ కప్స్ ఎలా వచ్చాయో చెప్తాను. మాకు టగ్ ఆఫర్ పెట్టారని చెప్పాను కదండి. అందులో మా టెన్ మెంబర్స్లో సిక్స్ మెంబర్స్ పాల్గొన్నామండి. ఆ సిక్స్ మెంబర్స్లో ఒకదాన్ని నేను, టూ మెంబర్స్ ఏమో వన్ సెక్షన్, త్రీ మెంబర్స్ ఏమో వన్ సెక్షన్, నేను ఒక్కదానేనండి వేరే సెక్షన్ అనమాట. సో మేమందరం హాస్టల్లో రూమ్మేట్స్, బట్ కాలేజ్లో వేరు వేరు సెక్షన్, లైక్ బీఎస్సీ, బీకామ్ ఇలా ఉన్నామండి. ఆ బీఎస్సీలో కూడా వేరు వేరు సెక్షన్స్ ఉన్నారనమాట. సో ఇప్పుడు మా ప్రిన్సిపల్ గారు కొన్ని కండిషన్స్ పెట్టారు టగ్ ఆఫర్లో. ఒకే సెక్షన్ నుంచి పాల్గొనాలండి. వాళ్ళేమో ఇద్దరు ఒక సెక్షను, త్రీ మెంబర్స్ ఏమో ఒక సెక్షను, నేను ఒక్కదానే కదండి ఒక సెక్షన్. కానీ మా సెక్షన్ బి సెక్షన్ అనమాట. మా స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది. టీంకి టెన్ మెంబర్స్ ఉండాలి కదండి. మా వాళ్ళేమో అస్సలకి పాల్గొనరు, దేనికి రారు. టెన్ మెంబర్స్ గర్ల్స్, మా మా గర్ల్స్ మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్, కానీ ఎవ్వరు లేరండి, టూ త్రీ మెంబర్స్ తప్ప. అందులో ఎక్కువ నేనే పాల్గొనాలనుకుంటున్నానండి. సో ఇప్పుడు నాకు ఛాన్స్ కుదరలేదనమాట. టగ్ ఆఫర్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా ఎనర్జీ అనమాట. నేను ఎందుకంటే పల్లెటూరు అమ్మాయిని కాబట్టి. ఇప్పుడు నాకేమో పాల్గొనాలని నేను ఇంట్రెస్ట్, కానీ కండిషన్స్ ఉన్నాయి కదండి, వాటి వల్ల నేను ఎలిజిబుల్ కాలేదనమాట. సో ఇప్పుడు నేను మా ప్రిన్సిపల్స్గా మా ప్రిన్సిపల్ సార్ని రిక్వెస్ట్ చేసుకుని వేరే టీంలో ఉన్నానండి. వాళ్ళు చాలా లైక్ బీబీఏ టీం అండి. వాళ్ళ మటుకు చాలా స్ట్రెంగ్త్ లేరు, వాళ్ళు చాలా వీక్, I mean వాళ్ళు టౌన్ వాళ్ళు అనమాట. సో వాళ్ళకి కంపేర్ టు పల్లెటూరు వాళ్ళని చూస్తే కొంచెం ఎనర్జీ తక్కువ కదండి. నేను వాళ్ళ టీంలో పాల్గొన్నాను అనమాట.
By God grace two or three rounds complete success అయినాము, బట్ ఫైనల్కి చేరుకోలేకపోయామండి. ఇప్పుడు మా రూమ్ నుంచి ఎంతమంది పాల్గొన్నారు ఫ్రెండ్స్? సిక్స్ మెంబర్స్ కదా. సో ఫైవ్ మెంబర్స్కి ఏమో ప్రైజెస్ వచ్చాయి. ఎందుకంటే ఒకరేమో ఫస్ట్, ఒకరేమో సెకండ్, రెండు ప్రైజెస్ మా మా వాళ్ళకేనండి. ఇప్పుడు నేను ఫీల్ అవుతా అనేసి నాకు కప్స్ ఇస్తారని ఫ్రెండ్లీగా అడిగాను. వాళ్ళు ఏం ఫీల్ కాకోకుండా ఇస్తాంలే అని చెప్పి వాళ్ళకి ప్యాకింగ్ అండి, ఇట్లా కప్స్ ప్యాకింగ్ ఇచ్చారు. ఇట్లా వన్ టూ త్రీ ఇలాంటి సిక్స్ కప్స్ ఇచ్చారనమాట ఒక్కొక్క ప్యాక్లో. సో ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఎన్ని ఉన్నాయండి? సిక్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క కప్పు తీసి నాకు ఇచ్చారనమాట. సో అప్పుడు నా దగ్గర ఎన్ని ఉంటాయండి? Five cups. నా ఫ్రెండ్స్ దగ్గర కూడా ఫైవ్ ఉన్నాయి, నా దగ్గర ఫైవ్ ఉన్నాయి. సో ఈక్వల్ అయిందండి. కానీ ఏంటి ఫైవ్ ఫైవ్ అంటున్నావు, ఫోరే ఉన్నాయి, ఇంకో కప్పు ఏమైందనే కదండి మీ డౌట్. నేను కాలేజ్లో టీ తాగుదామని ఒక కప్పు తీసుకెళ్ళానండి. మా ఫ్రెండ్ స్వాతి సింక్ దగ్గర నేను కప్పు గ్లాస్ కడుగుతుంటే పడేసిందండి. పాపం ఆ కప్పు ప పగిలిపోయింది. సో వాళ్ళ గుర్తుగా నేను ఈ ఫోర్ కప్స్ పెట్టుకున్నానండి. వీటిని అస్సలకి మర్చిపోలేను అనమాట. లైఫ్ లాంగ్ నేను ఈ కప్స్ని వాళ్ళ వాళ్ళ గుర్తుగా పెట్టుకుంటాను. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి షేరింగ్ ఫ్రెండ్స్ ఉంటే, ఇలా మీకు సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you for so much. చూడండి ఈ కప్స్ ఎంత అందంగా ఉన్నాయో కదండి. ఎస్ కరెక్ట్, ఇవి ఎంత అందంగా ఉన్నాయో మా టెన్ మెంబర్స్ ఫ్రెండ్షిప్ కూడా ఇంతకంటే వాల్యూ అండ్ అందంగా ఉంటుందండి. మమ్మల్ని అయితే ఎంత బాగా మెచ్చుకుంటారో తెలుసా, మమ్మల్ని పెద్ద రూమ్ రౌడీస్, పెద్ద రూమ్ రౌడీస్ అంటారండి. Thank you.